South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Sonam ఈ పేరు వింటేనే ఇప్పుడు నెటిజన్లు మండిపడుతున్నారు. చిచ్చి, నువ్వు అసలు మనిషివేనా, అసలు ఆడదానివేనా అని దుమ్మెత్తి పోస్తున్నారు. meghalaya షిల్లాంగ్లో హనీమూన్ దంపతుల మర్డర్ మిస్టరీ కేసులో ఒక్కొక్కటి ట్విస్ట్లు బయటపడుతూ ఉన్నాయి. మర్డర్ ప్లాన్ చేసింది సోనమే అని తెలిసిన తర్వాత ఇది ముందే ఊహించామని మరికొంతమంది, కాదు కాదు ఇక్కడ ఏదో జరిగింది, అసలు ఆ మర్డర్ వెనకాతల ఎవరున్నారు, అలానే సోనం ఏమైపోయింది, సోనం అదృశ్యం వెనకాతల అసలు ఏం జరిగింది అనే కోణాల్లో అనేక మంది కామెంట్లు కూడా పెట్టారు. కానీ కట్ చేస్తే ఒక టూరిస్ట్ గైడ్ ఇచ్చినటువంటి కీలకమైన ఆధారం సోనంను పట్టించింది, సోనంలోని క్రూరత్వాన్ని బయట పెట్టిందని చెప్పొచ్చు. ఎస్, మే పదకొండున ఒక బిజినెస్ మ్యాన్ రాజా రఘువంశీని వివాహం చేసుకుంది సోనం. ఇద్దరు ఆదర్శ దంపతుల్లా ఉంటారేమో అనుకున్నారు. కానీ హనీమూన్కి వెళ్ళిన తర్వాత అక్కడ అదృశ్యమైంది ఈ సోనం. భర్త ఒక నిర్మానుష్య ప్రాంతంలో లోయలో శవంగా కనిపించాడు. అసలు ఇందులో పెద్ద ట్విస్టే ఉంది. అసలు హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు ఈ కపుల్పై ఎవరు దాడి చేశారు, సోనంని ఎవరు అదృశ్యం చేశారు, అలానే అతన్ని ఎవరు చంపారు, ఇలా రకరకాల కోణాల్లో భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా పెద్ద ఎత్తున వ్యక్తమయ్యాయి. అయితే సీన్ కట్ చేస్తే సోనం వేసినటువంటి క్రూరత్వమైనటువంటి ప్లాన్కి చెక్ పడింది. ఎక్కడంటే టూరిస్ట్ గైడ్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో. ఒకవేళ హనీమూన్కి వెళ్తే బోత్ సైడ్స్ కూడా ఒక టికెట్ ప్లానింగ్ ఉంటుంది, టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది కూడా ఒక కీలకమైన ఆధారంగా పట్టుకున్నారు పోలీసులు. అంతే, meghalaya డీజీపీ ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్క విస్తుపోయే నిజాలు చెప్తే ప్రతి ఒక్కరు గుండెలు పగిలిపోయాయి. పెళ్ళంటేనే భయమేస్తోందంటున్నారు యువకులు. ఇలాంటి సోనంలు ఇంకెంతమంది ఉన్నారో, పెళ్లి చేసుకుంటే చంపేస్తారేమో అనే ఒక ఆందోళన కూడా వ్యక్తమవుతోంది సోషల్ మీడియా వేదికగా. అసలు సోనం ఎందుకు స్కెచ్ వేసింది? రాజా రఘువంశీ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్న ఈమె జీవితాన్ని చాలా హ్యాపీగా ముందుకు లీడ్ చేయకుండా కక్కుర్తి పడింది. ఎస్, ప్రేమ బలి తీసుకుంటుంది అంటే మరొకర్నా? ఇక్కడ సోనం చేసిన స్కెచ్, సోనం వేసిన మర్డర్ ప్లాన్లో ఒక అమాయకుడు బలైపోయాడు. ఎస్, తనకంటే ఐదేళ్లు చిన్నగా ఉన్నటువంటి రాజా కుష్వాగ్తో ఆమె ప్రేమలో పడింది. ఆ ప్రేమ పెళ్లిగా మారాలి అంటే ఇప్పుడు తాళి కట్టిన భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. దానికి హనీమూన్ పేరుతో మాస్టర్ ప్లాన్ వేసింది, మర్డర్ చేసింది. ఎస్, కట్టుకున్నటువంటి భర్తని మెడలో తాళి వంచి నీకు నేను విధేయురాలిని, నీతో జీవితాంతం కలిసి నడుస్తాను అని ఆ క్షణం వరకు నమ్మించిన సోనం హనీమూన్కి తీసుకువెళ్ళింది. అక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం, ఒక స్వీట్ మెమోరీని మన లైఫ్లో నింపుకుందామని చెప్పి అక్కడ హనీమూన్కి మొత్తం టూర్ ప్లాన్ చేసింది కూడా సోనంనే. పాపం అమాయకుడు, అది కూడా భర్త పట్ల భార్య పట్ల అమితమైన ప్రేమ, ఆమె అందం, ఇవన్నీ కూడా అతని అమాయకత్వం, ఇవన్నీ కలిసి అతను వెనక జరుగుతున్నటువంటి కుట్రను గమనించుకోలేనటువంటి రాజా రఘువంశీ భార్యతో కలిసి ఎంచక్కా ఎంజాయ్ చేద్దామని షిల్లాంగ్ వెళ్ళారు హనీమూన్కి. మే పదకొండున వీరికి పెళ్ళైతే మే ఇరవై రెండున అక్కడ షిల్లాంగ్లో ఒక టూరిస్ట్ ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ ఒక లివింగ్ రూమ్ని అక్కడ తీసుకొని అద్దెకు తీసుకొని స్టే చేశారు. ఒక టూ వీలర్ని కూడా అద్దెకు తీసుకున్నారు. ఆ తర్వాత ఒక ముగ్గురు సీన్లోనికి ఎంటర్ అయ్యారు. కట్ చేస్తే అసలు ఎవరు ఆ ముగ్గురు గుర్తించుకునే పరిస్థితి కూడా లేకపోయింది. పూర్తిగా భార్యను నమ్మినటువంటి రాజా రఘువంశీ ఆ ముగ్గురు వ్యక్తులతో కూడా కాన్వర్జేషన్ జరిప జరిపినట్టు కూడా తెలుస్తోంది. అంటే పూర్తిగా ఇక్కడ స్కెచ్ వేసే వేయటమే కాదు, ఆ రాజా రఘువంశీ అంటే తన భర్తను అతి కిరాతకంగా చంపడానికి ఈమె ఆన్లైన్లో గొడ్డలు కూడా కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఎంత దారుణం! అది కూడా ఒక మహిళ ఇంత కిరాతకంగా ఆలోచిస్తుందా? తాళి కట్టినటువంటి భర్తను అడ్డు తొలగించుకోవటానికి ఇంత దారుణాతి దారుణానికి ఒడిగడుతుందా? ప్రియుడితో కలిసి భర్తనే కడతేరుస్తుందా అంటే అసలు నమ్మ సఖ్యం కాకపోయినా సోనం ఇదే చేసింది. ఎస్, సోనం చేసింది ముమ్మాటికి ప్రతి ఒక్కరూ కూడా ఆమె పేరు వింటేనే, ఆమె ఫోటో చూస్తేనే చేదరించుకునే స్థాయిలో ఆమె క్రూరత్వం బయటపడిందని చెప్పొచ్చు. ఈవెన్ కొన్ని రోజులు కూడా ఇంకా గడవలేదు, పెళ్లి చేసుకుని నమ్మించింది భర్తని పూర్తిగా తన మాయలో ముంచేసిందని చెప్పొచ్చు. తన వెనకాతల ఇంత కుట్ర జరుగుతోంది అని తెలియక భార్యనే నమ్మినటువంటి రాజా రఘువంశీ అక్కడ కొంతమంది దుండగుల చేతిలో అత్యంత దారుణంగా హత హతమార్చబడినటువంటి పరిస్థితి చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఇక్కడ ఇతనిని పెళ్లి చేసుకున్నటువంటి సోనం కొద్ది రోజుల్లో ఇతన్ని చంపేస్తే ఈ మర్డర్ ప్లాన్ వర్కౌట్ అయితే తన భర్త చనిపోతే తన వితంతువుగా మారుతుంది కాబట్టి తన జీవితంలోనికి ఇంకెవరినైనా యాక్సెప్ట్ చేయడానికి పేరెంట్స్ ఒప్పుకుంటారు కాబట్టి తను ప్రేమిస్తున్నటువంటి తనకన్నా ఐదు సంవత్సరాలు చిన్నవాడైన రాజా కుష్వాక్తో తన పెళ్లికి పెద్దలు ఒప్పుకుంటారనే మాస్టర్ ప్లాన్ వేసి మర్డర్ స్కెచ్ వేసింది. ఆ తర్వాత భర్తను నిర్మానుష్య ప్రాంతానికి, హనీమూన్ పేరుతో ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్ళి ఫోటోషూట్ అని నమ్మించి అక్కడ కొంతమందికి సుపారీ ఇచ్చి కొంతమంది దుండగులతో అత్యంత దారుణంగా లవర్తో చేతులు కలిపి హత్య చేయించినటువంటి కిరాతకురాలు సోనం. ఇక్కడ పోలీసులు కూడా ఒక్కరు ఒక్కొక్క విషయాన్ని విని కంగు తిన్నటువంటి పరిస్థితి. ఒక లేడీ ఎలా ఇవన్నీ చేయించింది అంటే తీగ లాగితే డొంక కదిలినట్టుగా అక్కడ ఎవరైతే మొత్తం ఈ కేసులో ఇప్పటికీ ఐదుగురిని అదుపులోనికి తీసుకున్నారు meghalaya పోలీసులు. అలానే రెండు రాష్ట్రాలను తీవ్రంగా కుదిపేసినటువంటి అంశం. ఎందుకంటే ఒక కొత్త జంట హనీమూన్కి వెళ్ళిన తర్వాత అక్కడ భర్త అత్యంత దారుణంగా హత్యకు గురయ్యాడు. ఆమె కనపడకుండా పోయింది. అంటే అక్కడున్నటువంటి సిచ్యువేషన్స్, భద్రతా వైఫల్యం, పోలీసు వ్యవస్థ ఏం చేస్తోంది, ఒక నవవధువు మిస్ అయిపోతే ఎంత ఇది అంతా అధికార ప్రభుత్వ యంత్రాంగంపై కూడా తీవ్రమైనటువంటి ప్రభావం చూపిన కేసు కాబట్టి ఇది ఇన్ని ట్విస్టులు ఈ కేసులో నెలకొన్నాయి. ఒక సంచలనంగా మారింది ఈ కేసు అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇందులో ఆ ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ ఒక్క మహిళ వల్ల, ఈ మహిళ ఒక మర్డర్ ప్లాన్ వల్ల పూర్తిగా మా రాష్ట్రంపై కూడా కొన్ని అభాండాలు మోయాల్సిన పరిస్థితి. కొంతమంది అయితే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థని తప్పు పట్టారు, ఇక్కడ ఉన్న ప్రజానికంపై లేనిపోని అభాండాలు వేశారు. అలాంటి పరిస్థితిలో పోలీసులు ఈ కేసును ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని మొత్తం ఒక టూరిస్ట్ గైడ్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ని ఆధారంగా చేసుకొని హనీమూన్ కి వెళ్ళినటువంటి ఈ నవ దంపతులు ఇద్దరితో పాటు ఒక ముగ్గురు అక్కడ ఉన్నారు. ఆ ముగ్గురుతో వీళ్ళు మాట్లాడే ఆ పరిస్థితులు అన్ని సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉన్నాయి. అసలు ఎవరి ముగ్గురు అని ఆరా తీస్తే భార్య సోనంనే భర్తను అత్యంత కిరాతకంగా హనీమూన్ ప్లాన్ తో మర్డర్ ప్లాన్ చేసి సుపారీ ఇచ్చి మరీ హత్య చేయించాలనుకుంది అనే విషయాన్ని పోలీసులు కనుగొన్నారు. ఇమీడియట్ గా వీళ్ళు సోనంతో పాటు ఎవరైతే లవర్ రాజా కుష్వాతో సహా మొత్తం ఐదుగురిని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ప్రభుత్వ యంత్రాంగం కూడా మీడియా ముందుకు వచ్చి కేసుకు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వం పైన, అధికారుల పైన, పోలీస్ వ్యవస్థ పైన, అక్కడున్నటువంటి ప్రజానికంపై కూడా తీవ్ర అభాండాలు మోపటానికి ఒక కారణమైన ట్విస్ట్ గా ఈ కేసు నిలబడింది. కాబట్టి ఇప్పుడు ఈ కేసు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అసలు సోనం ఎవరు, సోనం ఇంత దారుణాతి దారుణంగా ఈ హత్యకు ప్లాన్ వేయటం, హత్య కుట్ర వెనుక అసలు కారణాలు ఏంటి అనేది పోలీసులు ఒక్కొక్కటిగా రివీల్ చేస్తున్నటువంటి విస్తుపోయే నిజాలు ప్రతి ఒక్కరిని షాక్ గురి చేశాయి. అయితే ఈ కేసులో రాజా రఘువంశీ అనే ఒక అమాయకుడు బలైపోయాడు. సోనం అలాగే ప్రేమికుడు ఎవరైతే రాజ్ కుష్వాగా, ఈ ఇద్దరు యొక్క క్రూరత్వమైనటువంటి ప్లాన్. ఎందుకు ఇక్కడ ఇన్నిసార్లు క్రూరత్వం అంటే మనుషుల రూపంలో మానవ మృగాలు కన్నా మృగాల కన్నా దారుణాతి దారుణమైన ఆలోచన పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా అంతకు మించి ఇంకొక పదం కూడా వాడటానికి లేదు. ఇక్కడ ఈ అమ్మాయి ఆ యాక్టింగ్ అనాలో లేకపోతే ఆమె ఆ నయ వంచన వెనకాతల ఎంత దారుణాతి దారుణమైన ప్లానింగ్ ఉంది. అసలు ఒక ఒక వ్యక్తిని ఆమె అప్పటికే లవ్ చేస్తోంది, వాడిని పెళ్లి చేసుకోవాలి అంటే ఇక్కడ కుటుంబ సభ్యుల్ని నమ్మించాలి, వాళ్ళ మాట వెనకడుగు తీయకూడదు అని చెప్పి ఒక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకొని నమ్మించి మోసం చేసి నయవంచన చేసి హనీమూన్ పేరుతో సుదూర ప్రాంతానికి తీసుకువెళ్ళి సుపారీ ఇచ్చినటువంటి గ్యాంగ్తో ఆన్లైన్లో నుంచి కొనుగోలు చేసిన గొడ్డలితో అత్యంత దారుణంగా హత్య చేయించింది అంటే ఇలాంటి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షిస్తే కానీ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. చంపిన తర్వాత రాజా రఘువంశీ పర్స్ నుంచి పదిహేను వేల రూపాయలు తీసి ఆ సుపారీ గ్యాంగ్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఈమె ఎంత గుండె ధైర్యంతో ఇలాంటి స్కెచ్ వేసింది, ఇలాంటి మర్డర్ ప్లాన్ చేసింది. చూడటానికి చాలా అమాయకంగా, మరొకటి పోలీసుల అదుపులో కనబడుతున్న సోనం ఒకలా ఒక రకంగా ఉంది, పెళ్లి చేసుకున్నప్పుడు మేకప్ లో ఒక రకంగా ఉంది. అది అందంగా కనిపించడానికి వేసుకున్న మేకప్ అనుకున్నారు, కానీ ఈమె వెనకాతల ఒక మాస్క్ ఏదైతే ఉందో ఒక మర్డర్ ప్లాన్ కి ఒక మాస్క్ వేసుకున్నట్టుగా ఆమెలో రెండు కలర్స్ అంటే రెండు ధోరణులు కనిపించాయి. ఒకటి నమ్మించిన పెళ్లి కూతురు వేషం, తర్వాత మర్డర్ ప్లాన్ చేసిన ఒక లవర్ లాగా కనిపిస్తా ఉంది సోనంని చూస్తుంటే. ఎన్ని రకాలుగా ఈ కేసును వర్ణించినా అసలు మాటలు సరిపోవటం లేదు. బట్ ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? ఇక్కడ ఈ లవర్ ఎవరైతే ప్రేమికుడు ఉన్నాడో రాజా కుష్వాగా గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక అమ్మాయి అక్కడ అతన్ని మర్డర్ చేసి అతన్ని అడ్డు తొలగించుకొని నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది అంటే ఇలాంటి అమ్మాయిల్ని నువ్వు ఎలా ఆహ్వానించాలనుకున్నావు? ఒక్కసారి అది కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఎక్కువ శాతం నేర ఘటనలకు వివాహేతర సంబంధాలే కారణమవుతున్నాయి. అడ్డగోలుగా విచ్చలవిడిగా పెరుగుతున్న అక్రమ సంబంధాలు ఎంతో మందిని బలి తీసుకుంటున్నాయి. ఇలాంటి ఘటనలు ప్రాంతం ఏదైనా కావచ్చు, మర్డర్ హత్యలు జరుగుతున్న ప్లేస్ ఏదైనా కావచ్చు, కానీ చేస్తున్నది మాత్రం మనిషి ముసుగులో ఉన్నటువంటి వాళ్ళే. వీళ్ళు మానవ మృగాలు కన్నా మృగాలు కన్నా చాలా కీచకం కీచకమైనటువంటి వ్యక్తులుగా మనం పరిగణించవచ్చు. ఇలాంటి వారిని ఎలా కఠినంగా శిక్షించాలి అనేది కూడా ఈ కేసును చూసినాక మొదటి నుంచి ఈ కేసు చాలా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు. ఎందుకంటే మొదట సోనంపై అందరూ కూడా ఒక సింపతి, అయ్యో నవవధువు మిస్ అయిపోయింది, ఆమెను ఏ గ్యాంగ్ తీసుకెళ్లి ఎక్కడ రేప్ చేస్తున్నారో, లేకపోతే ఎక్కడైనా కిడ్నాప్ చేశారా, ఎక్కడైనా మనీ కోసం ఇక్కడ ఆ భర్తను హత్య చేసి ఈమెను కిడ్నాప్ చేశారా, అదృశ్యమైనటువంటి సోనం ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైపోయింది అని ఎంతో మంది ఒక ఆసక్తిగా ఈ కేసును చూశారు. అలానే పోలీసులు ఇన్వాల్వ్ అవ్వాలి, ఈ కేసును బేగా ట్రేస్ అవుట్ చేయాలి అనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేశారు. ఆఖరికి పోలీసులు ఈ కేసుని పెద్ద ఛాలెంజ్గా తీసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క ట్విస్ట్ బయటపడింది. సోనంలో దాగి ఉన్నటువంటి విభిన్నమైన కోణాలు, ఎంత వికృతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి మహిళగా సోనంని బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించి మీరేమంటారో కూడా కామెంట్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.